Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 40వ అధ్యాయము 8వ వచనం. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట అన్నవారు ఎవరంటే దావీదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చిత్తం నెరవేర్చుట దావీదుకి సంతోషాన్ని ఇస్తుందంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చిత్తము అంటే ఏంటంటే దేవుణ్ణి అనుసరించడం. దేవుణ్ణి అనుసరించడమే దేవుని చిత్తము. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఆయన అనుసరించాలి, అదే ఆయన చిత్తమని దేవుడు చెప్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది దేవుణ్ణి అనుసరిస్తున్నాం? ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవుడు మనందరితో మాట్లాడుతున్నారండి. ఆయన అనుసరించే వారుగా మనం ఉండాలి. ఆయన చిత్త ప్రకారంగా మన జీవితాల్లో ఆయన కార్యాలు జరిగిస్తాడు గనక ఆయన అనుసరిద్దాం. ఆయన చిత్తంలో గొప్ప ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృప దేవుడు ఉదయకాల సమయంలో మనకి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ కృప కలిగిన దయగలిగిన నామానికి లెక్కించలేని స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో నీ చిత్తము మా జీవితాల్లో జరిగించండి. ఇదిగో తండ్రి, మా ఆలోచనలు మా తలంపులు కాదు తండ్రి, మీ చిత్తమే స్థిరమవుతుందని సెలవిచ్చాం. ఆ రీతిగా నీ చిత్తాన్ని మా జీవితంలో జరిగించి నీ నామానికి మహిమార్థమైన బిడ్డలుగా మమ్మల్ని నిలుపుకోమని నజరేయుడును సర్వశక్తి కలిగిన యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ షలోం.